సబ్సిడీలో 500 రూపాయలకే సిలిండర్, 500 రూపాయలకే సిలిండర్. అదేవిధంగా మనందరికీ తెలుసు, మరి రైతు భరోసా కింద మరి అతి త్వరలో కొందరికి ఇచ్చారు. ఇంకా కొంతమంది కూడా ఈ విధంగా రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా, మరి కౌలు రైతులకైతే 12,000, రైతులకైతే 15,000 మన రేవంత్ రెడ్డి సర్కారు, మన రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఇవ్వబోతుంది. మరి అదేవిధంగా ఇట్లా చిన్న పిల్లలు వారికి ఇట్లా వేలల్లో లక్షలలో ఇట్లా డబ్బులు పెట్టి చదివించి మరి చాలా మంది అప్పుల పాలవుతున్నారు. మధ్యతరగతి వాళ్ళు, బీద వాళ్ళు చదివించే పరిస్థితి లేదని వాళ్లకు ఇట్లా ఇంటర్నేషనల్ లెవెల్ విద్యను అందించడానికి రూపాయి ఖర్చు లేకుండా పిల్లలకు ప్రతి మండలంలో, మండల కేంద్రంలో ఇంటర్నేషనల్ స్కూళ్లను అతి త్వరలో నిర్మించబోతున్నారు. ప్రతి మండల కేంద్రంలో రూపాయి ఖర్చు లేకుండా మన బీద ప్రజల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం ఇంటర్నేషనల్ స్కూళ్లను ప్రతి మండల కేంద్రంలో నిర్మించబోతున్నారు. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని కాపాడుకుంటే మనకి ఇట్లా రూపాయి ఖర్చు ఉండదు. మరి ఇలాంటి ప్రభుత్వం దీవించాలి. దీవించకుంటే గత ప్రభుత్వాలు మనకు ఎలా అయితే మొండిచేయి చూపిస్తాయో అలాగే మరి చూపిస్తారు. కాబట్టి మన ఈ రాష్ట్ర ప్రభుత్వం దీవించి మరి మీరందరూ కూడా సపోర్ట్గా నిలవాలని కోరుకుంటూ, ఇంతవరకు జిల్లా కలెక్టర్ గారు పౌర సంబంధాల శాఖ అధికార ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే మరి పాటలు, మిమిక్రీ, మ్యాజిక్ షో ద్వారా మీ ముందు చూపించడం జరిగింది. తెలుసుకున్న వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పి అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా లబ్ధి పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భారత్, జై హింద్.